నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీ అసెంబ్లీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ వేగంగా సాగుతుంది. మే పదమూడున పోలింగ్ జరగనున్న సంగతి తెలిసిందే. వివిధ రకాల కారణాల వల్ల అసెంబ్లీ అభ్యర్థుల జాబితాలో TDP స్వల్ప మార్పులు చేసింది. ఐదు చోట్ల అభ్యర్థులను మార్చినట్టు తెలిపింది. ఉండి, పాడేరు, మాడుగుల, వెంకటగిరి, మడకశిర స్థానాల్లో ఈ మార్పులు జరిగాయి. ఉండి అభ్యర్థిగా నర్సాపురం సిట్టింగ్ ఎంపీ కనుమూరు రఘురామకృష్ణరాజుకు అవకాశం దక్కింది. ఆయన నర్సాపురం ఎంపీ సీటు కోసం పట్టుబట్టినా అక్కడ పొత్తుల్లో భాగంగా బీజేపీకి ఆ సీటు కేటాయించడంతో ఉండి నుంచి పోటీ చేయాల్సి వస్తుంది. ఆయనతో పాటు పాడేరు నుంచి గిడ్డి ఈశ్వరి, మాడుగుల నుంచి బండారు సత్యనారాయణమూర్తికి, మడకశిర నుంచి ఎంఎస్ రాజుకి సీటు కేటాయించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి స్థానంలో అభ్యర్థిని మార్చారు. కురుగొండ్ల రామకృష్ణకు టికెట్ ఖరారు చేశారు. అనంతరం ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు చంద్రబాబు బీఫారాలు అందజేశారు. ఇదిలా ఉంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండి సీటు హాట్ హాట్గా మారింది. ఉండి నుంచి రఘురామకు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించిన నేపథ్యంలో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మంతెన రామరాజును నరసాపురం పార్లమెంట్ TDP అధ్యక్షుడిగా నియమించారు. ఇప్పటి వరకు అక్కడ పార్లమెంట్ అధ్యక్షురాలిగా కొనసాగిన మాజీ ఎంపీ తోట సీతామహాలక్ష్మిని పోలెట్ బ్యూరోలోకి తీసుకున్నారు. పెందుర్తి స్థానం జనసేనకు కేటాయించడంతో అక్కడ మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తికి అవకాశం లభించలేదు. దీంతో మాడుగుల స్థానాన్ని ఆయనకు కేటాయించారు. పాడేరు టికెట్ను గతంలో వెంకటరమేష్ నాయుడికి కేటాయించగా మార్పుల్లో భాగంగా మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వర్కి అవకాశం కల్పించారు. మడకశిర నుంచి సునీల్ కుమార్ స్థానంలో ఎంఎస్ రాజుకి టికెట్ కేటాయించారు. వెంకటగిరి స్థానాన్ని ఇదివరకు మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీప్రియకు ఖరారు చేశారు. మార్పుల్లో భాగంగా అక్కడి నుంచి రామకృష్ణే అభ్యర్థిగా ప్రకటించారు. అక్కడ వైసీపీ అభ్యర్థికి ధీటుగా ఉండాలని రామకృష్ణకి సీటిచ్చారు chandrababu naidu. వెంకటగిరిలో పోటీ చేస్తున్న మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తనయుడు రామ్ కుమార్ రెడ్డిని ఎన్నికల్లో ధీటుగా ఎదుర్కోవడానికి TDP ఈ వ్యూహం రూపొందించింది. ఏపీ పునర్నిర్మాణం కోసం అంతా అంకితం కావాలని చంద్రబాబు అభ్యర్థులకు సూచించారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాల గురించి ఆయన దిశానిర్దేశం చేశారు. ఎన్నికల సమయం తక్కువగా ఉన్నందున ప్రచారాన్ని ముమ్మరం చేయాలని, పార్టీ మేనిఫెస్టోని జనంలోకి తీసుకెళ్లాలన్నారు చంద్రబాబు. బీఫారం తీసుకునే టైంలో నారా లోకేష్ తండ్రి పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Please subscribe to Meta News.